ఇంకా బాగా జ్ఞానమును పొందాలి, నిత్యానిత్య వస్తు వివేకం తెలుసుకోవాలి, నాకు ఆ జ్ఞానము చేత మళ్ళీ పుట్టవలసిన అవసరం పోయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందాలనుకున్న వాళ్ళు శారదాస్వరూపాన్ని ఆరాధన చేస్తారు. నాకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంగా సంపత్తి కావాలన్నవాడు లక్ష్మీ స్వరూపంగా ఆరాధన చేస్తాడు. శక్తి కావాలన్నవాడు పార్వతీదేవిని ఆరాధన చేస్తాడు. ఏమీ తెలియనటువంటి వాడు కూడా పోలేరమ్మ, మరిడమ్మ, తలుపులమ్మ ఇటువంటి పేర్లతో గ్రామదేవతగా ఆరాధన చేస్తారు. ప్రతి ఊరికి కూడా అధిష్టాన దేవతగా అమ్మవారు ఉంటుంది అన్న విషయం రఘువంశంలో ఆ రామచంద్రమూర్తి యొక్క కుమారుడైనటువంటి కుశుడు అయోధ్యానగరాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు అయోధ్యానగర అధిష్టాన దేవత స్త్రీ స్వరూపంలో ప్రత్యక్షమై ఇంతకాలం ఇక్ష్వాకు వంశం పరిపాలన చేసిన రాజధాని విడిచిపెట్టి వెళ్ళిపోతావా, వెనక్కి వచ్చేసేయమని పిలిచింది. అందుకే ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు ఎవరికి నమస్కారం చేస్తారు అంటే ఊరి అధిష్టాన దేవతకి నమస్కారం చేస్తారు. ఇప్పుడు ఇవాళ నేను కాకినాడ విడిచిపెట్టి విజయవాడ ప్రవచనానికి వస్తున్నాను అనుకోండి, పులిమేర దాటే ముందు సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి అని చెప్పి వస్తాను. సర్వదేశములయందు సర్వకాలములయందు నన్ను పొదివి పట్టి రక్షించి కాపాడి నేను మళ్ళీ క్షేమంగా ఈ ఊరు తిరిగొచ్చి ఇక్కడ నూకలు తినాలి, అన్నం తినాలి. అందుకని నూకాలమ్మ, అమ్మా నన్ను అనుగ్రహించు అని ఊరి అధిష్టాన దేవత, గ్రామదేవత అంటారు. ఆవిడికి నమస్కారం చేసి వస్తాం. మళ్ళీ ఊరిలో ప్రవేశించే ముందు మళ్ళీ ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మ ఏ ప్రమాదం జరగకుండా, ఏ ఇబ్బంది లేకుండా క్షేమంగా సంతోషంగా నేను వెళ్ళిన కార్యక్రమాన్ని సఫలీకృతం చేసుకుని తిరిగి రావడానికి
నా యందు శక్తిగా ప్రవేశించి నడిపించిన ఓ పరదేవత, నీకు నమస్కరిస్తున్నానని నమస్కరించి పొలిమేర దాటి ఊరిలోకి పెడతారు. అంటే అసలు అమ్మవారి ఆరాధన లేకుండా ఉండడం అన్నది సనాతన ధర్మంలో లేదు. ఎందుకనంటే ప్రథమ నమస్కారం అమ్మతో మొదలైంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకే. సృష్టికర్త ఆమెయే. ఆమెయే లోపల పిండం పెరగడానికి కారణమైంది. బిడ్డ పుట్టగానే తండ్రి ఎన్ని కోట్లకు పడగలెత్తిన వాడైనా పోషించలేడు.
పాలిచ్చి పోషించేది అమ్మ, స్థితికర్త. పిల్లవాడికి నిద్ర పట్టాలి అంటే అమ్మ స్పర్శ తగిలి అమ్మ జోకుడితే నిద్రపోతాడు. స్వల్పకాలిక లయానికి నిద్ర అని పేరు. స్వల్పకాలిక లయం చేస్తుంది కాబట్టి అమ్మ పరదేవత. సృష్టి, స్థితి, లయ మూడిటిని అమ్మ చెయ్యగలదు. అందుకనే సాక్షాత్ ఆ పరదేవతయే భూమి మీద అమ్మగా ఉంది. అందుకని తొలి నమస్కారం ఎవరికి అంటే అమ్మకి. అటువంటి అమ్మ దుర్గమ్మగా వెలిసి ఉంది. కొన్ని కొన్ని చోట్ల మీరు అమ్మవారి యొక్క స్వరూప వైశిష్ట్యాన్ని పరిశీలనం చేస్తే అవి సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణిగా ఉంటుంది. అంటే ఆమెయే సృష్టికర్త, ఆమెయే స్థితికర్త, ఆమెయే ప్రళయకర్త. అప్పుడు ఆమె ఇవ్వలేనిదన్న మాట అన్వయం కాదు. ప్రభుత్వము అని నేను ఒక మాట అన్నాను అనుకోండి, సర్వాధికారములు ప్రభుత్వమునందు నిక్షేపింపబడి ఉంటాయి. అదే ప్రభుత్వము ద్వారా రక్షణ కావలసి వచ్చిందనుకోండి, రక్షణ భటుల ద్వారా లభిస్తుంది. దేవాలయాల నిర్వహణ, దేవాలయాలలో పూజలు జరగడం, దేవాలయాల్ని ఆలంబనం చేసుకుని సంస్కృతిని నిలబెట్టుకుని ధర్మం కాపాడబడడం దేవాదాయ ధర్మాదాయ శాఖ చేస్తుంది. వైద్యం కావలసి వస్తే వైద్య ఆరోగ్య శాఖ చేస్తుంది. ఒకే ప్రభుత్వం ఇన్ని విభాగాల ద్వారా పనిచేసి ప్రజా సంరక్షణ క్షేమాన్ని చూసినట్టు ఒకే పరదేవత అనేక మంది దేవతల ద్వారా అనేక కార్యములను నిర్వహిస్తూ ఉంటుంది.
సృష్టి స్థితి లయ మూడిటినీ చెయ్యగలిగినదై పరబ్ర పరబ్రహ్మస్వరూపాలు, వాటిని పరబ్రహ్మస్వరూపిణి అంటారు. అటువంటి రూపాలలో దుర్గమ్మ ఒకతే. అందుకే దుర్గమ్మని కీర్తిస్తూ పోతనగారు భాగవత రచన ప్రారంభంలోనే ఒక మాట అంటారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పు.
పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు. యథార్థానికి పోతనగారు మహాదార్శనికుడు. పండితుడు అంటే పద్యాలు వచ్చినవాడు అని కాదు, పండాహ అంటే సహజముగా జ్ఞానమును పొందినవాడు. కోట్ల జన్మలలో ఎక్కడో ఈశ్వరోపాసన చెయ్యగా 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 అది ఏదో ఒక జన్మలో పండుతుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు బ్రహ్మజ్ఞానమును పొందినట్టు, శృంగేరి చంద్రశేఖర భారతీ స్వామి వారు పొందినట్టు, రామకృష్ణ పరమహంస పొందినట్టు, వివేకానంద స్వామి పొందినట్టు, అరుణాచలంలో భగవాన్ రమణులు పొందినట్టు కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో అది అట్లా ఫలిస్తుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స
మహాత్మా సుదుర్లభ అంటాడు గీతాచార్యుడు. కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో ఆ చేసిన పుణ్యం ఫలించి అంతటా పరబ్రహ్మమే అన్న ఎరుక పొందుతారు. అది అద్వైతానుభూతి అని కీర్తింపబడుతుంది. అటువంటి అనుభూతి అని కీర్తింపబడుతుంది. అటువంటి స్థితిని పొందినవారు పోతన గారు. అందుకని ఆయనని పండితుడు అని పిలుస్తారు. ఆయన దుర్గమ్మ అన్న మాటని నిర్వచనం చేశారు. ఎంత అద్భుతంగా చెప్పారంటే ఒక పద్యంలో, నిజానికి తెలుగు జాతి రుణపడింది పోతన గారికి. ఎందుకనంటే ఏ బీజాక్షరములు అన్వయం చేసి అమ్మవారిని మనం పూజిస్తామో ఆ ప్రధాన బీజాక్షరాలన్నింటినీ కూడా తెలుగులో పద్యంగా మార్చారు. బీజాక్షరాన్ని ఉచ్చరించవలసి వచ్చిందనుకోండి, దానికి కొంత శౌచం అవసరమవుతుంది. బీజాక్షరాన్ని పలికేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడా ఉచ్చారణ దోషం
లేకుండా పలకవలసి ఉంటుంది. అటువంటి ఇబ్బంది రాకుండా ఆ బీజాక్షరముల చేత ఏ తల్లి మనల్ని అనుగ్రహిస్తోందో ఆ తల్లిని పిలవడానికి తేలికగా తెలుగు పద్యంగా అనుగ్రహించారు. అమ్మలగన్నయమ్మ. ఏ అమ్మలని కన్నా అమ్మ అంటే పరదేవతా స్వరూపాలైనటువంటి లోకంలో ఉన్న సమస్త అమ్మలను గన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ. సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిణి అయినటువంటి సరస్వతికి, స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి, ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతా స్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఎంత పెద్ద అమ్మ అంటే ఆవిడ ఎప్పుడుంది అంటే పూర్వజ, ఈ సృష్టి ఎప్పుడుందని నువ్వు అంటున్నావో అంతకన్నా ముందు ఆవిడుంది. ఈ సృష్టి ఎప్పుడు మహాప్రళయంలో లేకుండా పోతుందో అప్పుడు ఆవిడుంది.